కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నానన్న. అలాగే మన పట్టణం కూడా చాలా అభివృద్ధి చేసుకున్నామని మేము అనుకుంటున్నాము. ప్రతి ఒక్క వార్డులో కూడా సీసీలు కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ పైప్ లైన్లు కానీ, పార్కులు కానీ ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక మా మున్సిపల్ జనరల్ ఫండ్ తోటే అన్న అభివృద్ధి పనులకు 10 కోట్లకు ఎక్కువగానే కేటాయించడం జరిగింది. అవే కాకుండా మన టీయూఎఫ్ఐడిసి ఫండ్ కూడా ఒక 26 కోట్లు మన మున్సిపాలిటీకి కేటాయించడం జరిగింది. వాటితో కూడా అన్ని సీసీలు కానీ, డ్రైనేజీలు కానీ, పార్కులు కానీ అవన్నీ కూడా ప్రతి ఒక్క వార్డుకు అభివృద్ధి చేసుకోవడం జరిగిందన్న. అవే కాకుండా ఇప్పుడు అమృతు అనే స్కీమ్ మీద మనకు ఒక 30-40 ఏళ్ళకు ముందుగా వాటర్ ప్రాబ్లం కాకుండా మనకు టౌన్ మొత్తంలో కూడా 3 ట్యాంకులు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుందన్న. అలాగే మన ఐలన్న గారు వచ్చిన తర్వాత కూడా మన మున్సిపాలిటీకి, యాదగిరిగుట్ట మున్సిపాలిటీకి 25 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగిందన్న. అన్న, మీకు అందరికీ మీకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నానన్న. ఇంకా పనులు మాత్రం స్టార్ట్ కాలేదు. పాతగుట్ట నుంచి మనకు ఒక రోడ్డు ఇంపార్టెంట్గా ముఖ్యంగా అవసరం ఉందన్న, అది కొంచెం తొందరగా చేస్తే బాగుంటుందని తెలియజేసుకుంటా ఉన్నానన్న. అలాగే ఇప్పుడు 2020లో ఎన్నిక జరిగినప్పుడు కౌన్సిలర్ అయినానా, కౌన్సిలర్ అయిన తర్వాత నన్ను చైర్మన్గా చేసిన అప్పుడున్న ప్రజా పాలకులకు, ప్రజా ప్రతినిధులకు, పెద్దలకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నానన్న. అలాగే మన కౌన్సిలర్లు కూడా ప్రతి ఒక్క మీటింగ్లో కూడా ఏదో చిన్న చిన్నగా జరిగిపోయినాయి వాస్తవమే అన్న, అయినా సరే మేము మా వార్డులలో పనులు కావాలనే తప్ప వేరే దాంతో ఏం లేదన్న. అందరం కూడా అందరి సహకారంతో నేను యాదగిరిగుట్ట పట్టణాన్ని అభివృద్ధి చేసిన అని మేము బల్లగుద్ది చెప్తామన్నా.